బయట నూనె పదార్థాలు ఎక్కువగా అవే నూనెలో కాచి కాచి చేస్తూ ఉంటారు. అలాగే బయట ఈగలు వాలడం అలాంటి పదార్థాలు ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ తింటే మనకి టైఫాయిడ్ కానీ ఇంకా ఈ విరోచనాలు ఇవన్నీ ఎక్కువ వస్తాయి. సో మనం తినే ఆహారము, మనం చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ క్లీన్గా ఉండాలి. అలాగే వాటర్ కూడా ఎప్పుడు కాచి చల్లార్చిన వాటర్ కానీ మంచిగా ఫిల్టర్ వాటర్ కానీ తాగాలన్నమాట. మనకు ఫ్యామిలీలో వేరే వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ మన పేరెంట్స్కి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, అవి మళ్ళీ మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ముందుగానే అవి రాకుండా మనం ఏం చేయాలి అంటే మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. జీవనశైలి మార్పులు చేసుకోవాలి. డైలీ వాకింగ్ కానీ ఏదో ఒక ఎక్సర్సైజెస్ కానీ చేస్తూ ఉండాలి. అలాగే మనము ఈ బయట జంక్ ఫుడ్ అంటారు కదా, ఈజీగా దొరికే ఫుడ్ ఉంటుంది, బర్గర్స్, ఫ్రైడ్ రైస్, న్యూడిల్స్ ఇవన్నీ తినకూడదు అనమాట. ఆల్రెడీ మనకి ఫ్యామిలీలో ఒకరికి ఉంది డయాబెటీస్, సో మనకు నెక్స్ట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ముందు నుంచే మనం ఆహారంలో మార్పులు చేసుకోవాలి. మంచిగా ఫ్రూట్స్ తినడము, ఆకుకూరలు ఇవన్నీ తింటూ ఉంటే, అట్లే వాకింగ్, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అనమాట. కంపల్సరీ ఎక్సర్సైజెస్, వాకింగ్ చేస్తూ ఉంటే షుగర్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతుంది నెక్స్ట్ జనరేషన్కి. అలాగే మన వెయిట్ కూడా ఐడియల్గా మెయింటైన్ చేయాలన్నమాట. ఒకటి బిఎంఐ అనేది ఒకటి ఉంటుంది. మన బాడీ వెయిట్ హైట్ని బట్టి బిఎంఐ ఉంటుంది. అది పర్ఫెక్ట్గా నార్మల్గా మెయింటైన్ చేస్తుంటే మోస్ట్లీ మనకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. ఇవి కామన్గా వచ్చే డిసీజెస్.
అంటే నిమోనియా రాకుండా ఎలా ఆపాలండి?
నిమోనియా అంటే స్టార్టింగ్లోనే నిమోనియా రాదు మనకి, కొంచెంగా స్టార్ట్ అయి ఉంటుంది, దగ్గు జలుబు స్టార్ట్ అయి ఉంటుంది. అదే ఎక్కువయ్యి నిమోనియా ఊపిరితిత్తుల వరకు వెళ్తుంది. సో స్టార్టింగ్లోనే దాన్ని దగ్గు జలుబు వచ్చినప్పుడే దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదా అసలు ఫస్ట్ అది కూడా రాకుండా ఉండాలంటే ఇప్పుడు పక్కన వాళ్ళకి ఎవరికన్నా దగ్గు జలుబు ఉన్నా కూడా మనం వాళ్ళ నుంచి నీట్గా దూరంగా ఉండడం కానీ, ఒకవేళ అలా పార్టికల్స్ వాళ్ళు దగ్గినప్పుడు మన మీద వచ్చినా కూడా చేతులు కానీ అన్ని క్లీన్గా ఉంచుకుంటే మనకు వచ్చే ఛాన్సెస్ తగ్గుతుంది. అలాగే ఇమ్యూనిటీ కూడా పెంచుకుంటూ ఉండాలి. ఇట్లాంటి డిసీజెస్ ఎవరిలో ఎక్కువ వస్తాయి, నిమోనియా కానీ ఇంకోటి కానీ, ఎవరికైతే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయో, అంటే లైక్ షుగర్ ఉన్న వాళ్ళకి లేదా నార్మల్ పీపుల్ కూడా కొంతమంది ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుంది. సో ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవాలంటే ఇట్లా లైఫ్ స్టైల్ ఇందాక చెప్పా కదా, అవన్నీ చేస్తూ ఉంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. కామన్గా సమ్మర్లో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చేసి యూరిన్ ఇన్ఫెక్షన్లు ఎక్కువ వస్తుంటుంది. అది ఎక్కువగా ఫీమేల్స్లో వస్తుంది, మేల్స్లో కూడా చాలామందిలో యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ వస్తుంది. అంటే వాటర్ అనేవి తక్కువ క్వాంటిటీలో తాగడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్లు అనేవి ఎక్కువ వస్తాయి. ఒక రోజుకి 4 లీటర్లు అలా తాగాల్సి ఉంటుంది.
అంటే మీరు